నమస్తే, welcome to R T V Telugu. Holi దగ్గరికి వస్తూ ఉంది. చాలామందికి ఈ సెలబ్రేషన్స్ ఎక్కడ జరుపుకోవాలన్న ఇంటెన్షన్ చాలా మందిలో ఉంది. సో అలాంటి ఒక కాన్సెప్ట్ మన ముందుకు తీసుకొచ్చింది టోస్ట్ అండ్ టానిక్. వాళ్ళు ప్రజెంట్ చేస్తూ ఉన్నారు దీన్ని. దీనికి సంబంధించి ఆ, మనతో పాటు అర్జున్ విజయ్ సింగర్ ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ హోలీ కాన్సెప్ట్కి సంబంధించి ప్రధానంగా ఆయన అట్రాక్ట్ అయిన పాయింట్స్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఎలా ఉంది hyderabad?
హాయ్ బ్రో, బాగుంది బ్రో, అసలు మామూలుగా లేదు. హోలీ కాబట్టి ఇంకా మోర్ కలర్ఫుల్ గా కనిపిస్తుంది.
Right right.
So yeah,
so ఈ కాన్సెప్ట్ వచ్చేసి అంటే హోలీ అనగానే నాకు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు చాలా ఉంటాయి. బేసిక్గా ఈ టైంలో మనం ఒక ప్లేస్లో సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఒక ఏమంటారు దాన్ని, ఒక డ్రీమ్ అయిపోతుంది, ఒక అచీవ్మెంట్, ఒక డ్రీమ్ అవుతుంది.
అవును అవును అవును.
సో మీకేమనిపిస్తా ఉంది? మీ చిన్ననాటి మెమరీస్ ఏమైనా ఉన్నాయా?
అసలు నేను పుట్టి పెరిగిందంతా కేరళ కాబట్టి ఎక్కువ అక్కడే హోలీ అన్నీ అక్కడే సెలబ్రేట్ చేస్తూ ఉంటే, కానీ రియల్గా చెప్పాలంటే అక్కడ అంత పెద్దగా సెలబ్రేట్ చేసేది ఏముండవు, జస్ట్ అలా కలర్ రాయడం అంతే. కానీ కానీ ఇక్కడ ఫర్ the first time నేను హైద్రాబాద్లో అందరి ముందు పర్ఫామ్ చేయడానికి, లైక్ ఈ రోజు ఈవెన్ స్టేజ్ అవన్నీ చూడడానికి వెళ్ళేటప్పుడు కూడా అసలు మామూలుగా లేదు సెటప్ అన్ని చూస్తే. లైక్ రెయిన్ డాన్స్, లైక్ ఇంకా నమ్ మ్యూజిక్, లైక్ ఇప్పుడు వచ్చే ఈ కాలంలో ఎవ్రీ వన్ హైద్రాబాద్లో ఇంకా మోర్ చెప్పాలి, మొత్తం ఐటీలో ఉన్న వాళ్ళందరూ ఉన్నారు, ఫుల్ స్ట్రెస్ అవుట్ అయి ఉన్నారు.
అవును అవును
ఒక్కొక్కరు నేను ఎవడి పైన తీర్చాలి రా బాబు ఈ స్ట్రెస్ అన్నట్టున్నారు. సో వాళ్ళందరి కోసం స్పెషల్గా నమ్ మ్యూజిక్ అని ఒకటి, అది కాకుండా మేము లైవ్ పాడుతున్నాం మేము, ఇంకా చాలా మంది డీజేస్ వస్తున్నారు. కలర్ కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది మొత్తం చెప్పాలంటే. సో వాళ్ళందరూ స్ట్రెస్ బర్స్ట్ చేయడానికి వాళ్ళు కొత్తగా తీసుకొచ్చిన ఒక ఇది నాకు తెలిసి హైద్రాబాద్లో వేరే ఎక్కడ లేనట్టుంది నమ్ మ్యూజిక్ అని ఒక కాన్సెప్ట్.
ఉమ్, అవును అవును
సో సో దానికి స్పెషాలిటీ అంటే లిటరలీ అది వింటుంటే మొత్తం లైక్ ఆల్మోస్ట్ మనం లోపల ఉన్న స్ట్రెస్ మొత్తం బయటకు వచ్చేటట్టు, like it can heal us అని చెప్పొచ్చు ఒక రకంలో. సో అలాంటి చాలా అట్రాక్టివ్గా లైక్ టోస్ట్ అండ్ టానిక్ చాలా మంచి మంచి ఎక్స్పెరిమెంట్ అని కూడా చెప్పొచ్చు, కాన్సెప్ట్స్ అని చెప్పొచ్చు, అన్ని తీసుకొచ్చేసారు.
కాన్సెప్ట్స్ కాన్సెప్ట్స్
So I'm really excited actually.
అంటే ఆర్గనైజర్స్ కూడా మెర్ వాళ్ళు ఉన్నారు, మెర్ డెవలప్ ఆర్గనైజర్స్, అదే ప్రమోషన్స్ కూడా, డిజిటల్ ప్రమోషన్స్ కూడా ఎంకే అండ్ డిఎస్ వాళ్ళు.
అవును అవును అవును, ఎంకే ఈవెంట్స్
సో అంటే బేసిక్గా వీళ్ళతో టైఅప్ అవుతున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది? అంటే బేసిక్గా ఇప్పుడు ఇక్కడ మొత్తం మీ నాకు తెలిసి ఫస్ట్ కాన్సెప్ట్ అనుకుంటాం ఇది, అంటే హోలీలో.
హోలీలు
సో బేసిక్ ఎట్లా అనిపిస్తా ఉంది వీళ్ళతో టైఅప్?
చాలా చాలా బాగా అనిపిస్తుంది. Because the way they are receiving కానీ, వాళ్ళు ప్లాన్ చేయడాలు కానీ, ఈవెన్ ఒక్కొక్క చిన్న చిన్న పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళు ఓకే మనం ఇలా చేయాలి అలా చేయాలి, లైక్ ఈవెన్ అడ్వర్టైజ్మెంట్ వైజ్ కానీ ఏదైనా సరే చాలా ప్రాపర్గా స్ట్రక్చర్డ్గా ఒక ప్రాపర్ వేలో వెళ్తున్నట్టు అనిపిస్తుంది. So hopefully I guess Holi ఈవెంట్లో ఇక్కడ హైద్రాబాద్లో జరగబోయే హోలీ ఈవెంట్స్లో one of the best Holi event will be ours అని అనిపిస్తుంది నాకైతే.
అంటే మీరు అన్నట్టు ఇందాక IT వాళ్ళు ఎక్కువ ఉంటారు. IT sector అంటే hyderabad బేసిస్ అంతా కూడా IT sector ఎక్కువ ఉంటుంది.
exactly, అవును
సో IT sector వాళ్ళు అట్రాక్ట్ అయ్యేటట్టుగా ఏ ఏ- ఏమి మీరు మెస్మరైజ్ చేయబోతున్నారు? ఎందుకంటే మీ పాటలని మాకు తెలుసు, మీ పాటలు ఆల్రెడీ మేము ప్రత్యేకంగా దాని గురించి చెప్పాల్సిన పని లేదు.
అవును
కాకపోతే ఏం మెస్మరైజ్ చేయబోతున్నారు అనేది చాలా మందికి ఇంటెన్షన్ ఉంది.
అవును అవును So first of all ఆ వెన్యూ it self ఒక ఓపెన్ గ్రౌండ్ లాగా ఉంది ఆల్మోస్ట్.
సో ఎట్లా ఉండబోతుంది concept?
ఒక అంటే పైన అన్ని ఉంది, సన్ కి మనకి ఇబ్బంది ఏం రాకుండా ఉండడానికి కూడా అన్ని సేఫ్టీస్ వాళ్ళు చేసుకున్నారు. సో ఓపెన్ గ్రౌండ్ లో అంతమంది జనాల్లో లైక్ ఇప్పుడు మళ్ళీ నేను చెప్పినట్టు ఈ స్ట్రెస్ అన్ని ఎక్కడికి వెళ్ళి తీర్చారా అని అనుకున్న ప్రతి ఒక్కడిక్కడికి రావచ్చు. Because different kind of I T అనే కాదు, ఈవెన్ సింగర్ సైడ్ కానీ, స్టూడెంట్స్ కానీ, కపుల్స్ కానీ, స్టాగ్స్ కానీ అందరూ వచ్చేస్తున్నారు కలిసి ఎంజాయ్ చేయడానికి. అండ్ అగైన్ నేను మళ్ళీ I would like to repeat that numb music, so that can literally like మన మైండ్కి ప్రాపర్ రిలీఫ్ ఇవ్వచ్చు. సో అలాంటి ఇది అగైన్ ఇంతమంది జనాలు కలిసి ఒక్క వెన్యూలో ఒక ప్లేస్లో మనం కలిసి అంత సెలబ్రేట్ చేయడం అనేది ఒక స్ట్రెస్ బస్టర్ అని చెప్పొచ్చు. సో తప్పకుండా మెయిన్ వాళ్ళందరి కోసమని కూడా చెప్పొచ్చు. So let's see how it's gonna happen.
So అంటే మీ జర్నీ కూడా అంటే సరిగమప నుంచి మీ జర్నీ చూస్తూ ఉంటే కొంచెం ఆ- ఆ- ఆ కేటగిరీలో అంటే బేసిక్గా మనం ఊహించని స్థాయి అంటాం కొంతమంది. సో ఆ స్థాయి వరకు మీరు చేరుకోవడం అంటే ఎట్లా అనిపిస్తా ఉంది ఇప్పుడు? ఇది హుక్ హుకుమ్ సాంగ్ కావచ్చు, హుకుమ్ అనేది నిజంగా అందరూ కూడా హమ్మింగ్ చేస్తున్న సాంగ్ అది.
అవును అవును చాలా హ్యాపీ.
సో ఎట్లా అనిపిస్తా ఉంది?
లైక్ దేవుడికి thanks చెప్పాలి. అతను అనిరుద్ రవిచంద్రన్ సార్ కన్సిడర్ చేయడం, మన వోకల్ శాంపిల్స్ అతని దగ్గరికి వెళ్ళడం, అండ్ అతనికి అనిపించింది ఓకే ఈ వాయిస్కి సెట్ అవుతుంది. అండ్ లక్కీలీ మంచి హిట్ అయింది లాస్ట్ ఒక ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మనం ఇన్స్టా కానీ ఎక్కడైనా స్క్రోల్ చేసినా హుకుమ్ సాంగ్స్ వస్తూనే ఉంటది. So I'm really excited to perform that in front of these people also.
అది ఆ సాంగ్ ఉంది లైవ్ పర్ఫార్మ్ నిజంగా అంటే చాలా మంది ఫ్యాన్స్ కి అది ఒక బూస్టప్ కూడా అది.
వచ్చే ప్రతి ఒక్క ఖచ్చితంగా పర్ఫామ్ చేస్తున్నా. అవునవును అంతే కదా, ఖచ్చితంగా వాళ్ళందరి కోసం ఖచ్చితంగా రేపు అది కూడా పర్ఫామ్ చేయాలి నేను.
ఎలా అనిపిస్తా ఉందంటే కాన్సర్ట్ దగ్గర పడతా ఉంది, ఒక్క రోజు గ్యాప్ లో దాదాపు పద్నాలుగో తారీఖు అంటే దాదాపు వన్ డే, ఎట్లా అనిపిస్తా ఉంది ప్రిపరేషన్?
అవును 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 చాలా ఎక్సైటెడ్ ఉన్నాను వాళ్ళందరి కోసం పర్ఫామ్ చేయడం కానీ. And again just like I told, హైదరాబాద్లో హోలీ ఫస్ట్ టైం నేను సెలబ్రేట్ చేస్తున్నా. ఇక్కడైతే మామూలుగా లేదు, లైక్ ఒక్కొక్కరు రెండు రోజులు మూడు రోజులు ముందే ప్లాన్స్ ప్రాపర్గా ఉంది. ఓకే మనం ఈ రోజు లీవ్ పెట్టుకొని దీనికి వెళ్ళాలి. సో I'm really excited. అందరితో వాళ్ళంత ఎక్సైటెడ్ అంతే ఎక్సైటెడ్ నేను కూడా వాళ్ళందరి ముందు పర్ఫామ్ చేయడానికి. అండ్ నాతో పాటు చాలా మంది డీజేస్ అలా చాలా మంది వస్తున్నారు.
సో అది కూడా మాట్లాడుకోవాలి, ఎందుకంటే మీతో పాటు పెర్ఫామ్ చేసేటోళ్ళు కూడా చాలా మంది డీజేస్ ఉన్నారు.
అవును అవును
సో వాళ్ళ సంగతి అంటే మీరు చూసారు ఇంతకుముందు కలిసి అట్లా?
కలిసాము డీజే అక్షయ్ కానీ డీజే ఆకాష్ కానీ వాళ్ళందరూ బ్రో అందరు కలిసాం. So they are also really talented I should say. వాళ్ళు వాళ్ళ వాళ్ళ డీజేతో పాటు they can take these guys into another level, మన పాట ఒకటే కాకుండా. So really excited, looking forward to that also.
అంటే బేసిక్ అంటే హోలీ ఈవెంట్స్ అనేవి హైదరాబాద్లో ఈ మధ్యన చాలా కామన్ అయినాయి, అంటే ఈవెంట్స్ అనేవి.
అవును అవును.
సో బేసిక్గా ఈ టోస్ట్ అండ్ టానిక్ వాళ్ళు ఏదైతే ప్రజెంట్ చేస్తా ఉన్నారో ఈ దీనికి ఒక స్పెషాలిటీ ఏంటంటే, ఒక పాయింట్ ఏంటంటే నేను దీనికి
సో అసలు నేను చెప్పినట్టు అగైన్ మళ్ళీ I'm repeating, వాళ్ళు the way they are planning, వాళ్ళ ఎగ్జిక్యూషన్స్ కానీ, like even from paper work నుంచి లైక్ ఆ గ్రౌండ్ వరకు వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తున్నారు, లైక్ ఎవ్రీథింగ్ సిస్టమాటిక్ సిస్టమాటిక్. అంటే వచ్చిన ఒక్క పర్సన్ కూడా ఇబ్బంది రాకుండా, వాళ్ళకి ఎంట్రీ దగ్గర నుంచి వాళ్ళు వెళ్ళిపోయే వరకు వాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా వాళ్ళని ఎంత మంచిగా welcome చేయాలి. అండ్ ఆల్సో లోపల చాలా స్టాల్స్ పెట్టుకున్నారు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వెంటనే ఇప్పుడు మనం చిల్ అవుతున్న మధ్యలో మనకి ఏదో ఒకటి కావాలి, తినాలి, తాగాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. You will get everything there itself. So అలాంటి అన్ని రకంలో they are really planning, like the best ఎలా ఇవ్వగలను అన్నది they are really planning. So అది చాలా స్పెషల్ గానే నాకైతే అనిపిస్తుంది.
రైట్. అండ్ ఒక ఒక సాంగ్ మీ ఫ్యాన్స్ కావచ్చు, లేదా హోలీకి మీ కోసం రావాలనుకున్న ఫ్యాన్స్ కోసం కావచ్చు, ఒక
హుక్కు మెలగో అక్కడ నేను పాడుతున్నాను కాబట్టి రీసెంట్లీ నేను విడాముయర్చి మూవీలో కన్నడ అండ్ మలయాళం వర్షన్ పాడిన సాంగ్ పాడుతాను. సవడీక సవడీక ట్రిప్పా ట్రిప్పింగా ట్రిప్పా ట్రిప్పింగా ఎక్క మరియాచి ಎಲ್ಲ ಮರಮಾಚಿ ಸ್ವಲ್ಪ ಹುಷಾರೇ ಹಾಯೇ ಹಾಯೇ ಎಕ್ಕ ಮರಿಯಾಚಿ ಎಲ್ಲ ಮರಿಮಾಚಿ ಸ್ವಲ್ಪ ನಿಶಾಲೆ ಹಾಲೆ ಹಾಲೆ.
Super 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 talented.
Thank you, thank you so much.
So basic అంటే ఆ, మీ ఆడియన్స్ కూడా చాలా మంది, మీ ఫ్యాన్స్ చాలా మంది రావాలనుకుంటారు. సో దీని గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. సో వాళ్ళకి ఏం చెప్తారు?
అవును అవును,
సో మీ ఫ్యాన్స్, పర్టికులర్గా మీ ఫ్యాన్స్.
వాళ్ళకైతే వాళ్ళకైతే ఒక్క మాటలో చెప్పొచ్చు, లైక్ మీరైతే డిసప్పాయింట్ అవ్వరు ఎవరు, because planning A to Z ఏంటనేది నేను చూసా. సో ఒక్క పర్సన్ కూడా డిసప్పాయింట్ అవ్వరు ఫర్ షూర్. అండ్ వాళ్ళందరి ముందు పర్ఫామ్ చేయడానికి నేను వాళ్ళెంత వాళ్ళు రావడం కన్నా వాళ్ళ ముందు పర్ఫామ్ చేయడానికి నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. నాతో పాటు టోస్ట్ అండ్ టోని కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. So will see you all there, అదొకటే చెప్పగలను నేను.
సో ఖచ్చితంగా మా ఆర్టీవీ కూడా దీన్ని మీడియా ప్రమోషన్ చేస్తూ ఉంది కాబట్టి మీడియా పార్ట్నర్స్గా మేము కూడా ఉన్నాం. సో ఖచ్చితంగా ఈ కాన్సర్ట్కి ఖచ్చితంగా అందరూ వస్తారు, తెలంగాణ మొత్తం ఇక్కడ ఎంజాయ్ చేస్తుందని ఖచ్చితంగా భావిస్తున్నాం.
అంతే, తప్పకుండా తప్పకుండా
సో ఖచ్చితంగా అంటే బుకింగ్స్కి దీనికి లింక్ ఏమైనా ఆ, మనం ఇచ్చే.
ఉంది మనకు ఆల్రెడీ బుక్ my shows లో రన్ అవుతుంది. బుక్ my shows లో Holi Carnival two point zero అని కొట్టొచ్చు, సి క్యాపిటల్ కొట్టాలి. అది లేదు అంటే మన ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉన్నాయి, లేదా నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్స్ కానీ, ఎంకే ఈవెంట్స్ హ్యాండిల్స్ కానీ, టోస్ట్ అండ్ టానిక్ హ్యాండిల్స్ కానీ, మీరు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఒక్క మెసేజ్ పెడితే మీకు విత్ ఇన్ సెకండ్స్ మీకు లింక్ వచ్చేస్తుంది. సో it's very simple, మీకు ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఎక్కడ కూర్చున్నారో అక్కడ కూర్చొని ఒక మెసేజ్ హాయ్ అని పెడితే చాలు, మీకు కావాల్సిన టికెట్ వచ్చేస్తుంది.
సో ఈ హోలీ అయితే ఒక కలర్ యాడ్ చేయబోతుందంట.
మామూలుగా కాదు, ప్రతి ఒక్కరి లైఫ్ లో ఇంకా ఆల్రెడీ అందరి లైఫ్ లో కలర్ నింపి ఉందంటే ఇంకా కొంచెం నింపుదామని మేము డిసైడ్ అయి ఉన్నాం.
సో ఇలాంటి హోలీ ఒక కలర్ మీ లైఫ్లో అంటే ఏం చెప్తారు? అంటే
నా లైఫ్ లో హోలీ కలర్ అంటే ఆఫ్ కోర్స్ నాకు మ్యూజిక్ అనేది is adding more colour to my life. ఆ కలర్ నేను మీరు అందరితో పాటు స్ప్రెడ్ చేద్దామని అనుకుంటున్నాం. అగైన్ షోకి రండి, మనం ఎంజాయ్ చేద్దాం.
Right, thank you. So మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఆర్టీవీ తెలుగు.